రాష్ట్రంలో రాబోయేది ఉమ్మడి ప్రభుత్వమేనని ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకర్ల మాట్లాడారు. రాజకీయాల్లో ప్రత్యర్థుల పట్ల విమర్శలు ఉంటాయని, కానీ కుటుంబాల జోలికి మాత్రం వెళ్లకూడదని, అలాగని వ్యక్తిగత విమర్శలు కూడా తగవని హితవు పలికారు. అనంతరం బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేసి ఉమ్మడి అభ్యర్థి సురేష్ను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు మడమాల సురేష్ రెడ్డి, మన ఫౌండేషన్ చైర్మన్, మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డిలతో పాటు అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన డిస్ట్రిక్ట్ అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారికి, బ్రహ్మానంద రెడ్డి గారికి, అలాగే నారాయణ రెడ్డి గారికి, మన భరత్ గారికి, అలాగే మన బుచ్చిరెడ్డి గారికి టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి రావడం జరిగింది. మాది ఎర్రంరెడ్డిపల్లి వరికుంటపాడు మండలం, చాలా మందికి తెలిసి ఉంటుంది, ఒకటి తెలియకపోతే ఒకసారి చెప్దామని చెప్తున్నాను. ఎర్రంరెడ్డిపల్లి చివరగా ఉండే గ్రామం, దాదాపుగా పామూరు దగ్గర ఉంటుంది వరికుంటపాడు మండలంలో. అన్ని కుటుంబాలు ఏ సమస్యలకైతే కొన్ని కుటుంబాలు బయటికి వెళ్ళి ఇక్కడ మెరుగైన జీవన ప్రమాణాల కోసం బయటికి వెళ్ళాల్సి వచ్చిందో, అలాగే వెళ్ళిన ఫ్యామిలీలో నాకు మా ఫ్యామిలీ కూడా ఒకటి. అలాగే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళిన తర్వాత అవకాశాల కోసం వెతుక్కుంటా అమెరికా వెళ్ళడం జరిగింది. అమెరికాలో సొంతంగా నేను కానీ తమ్ముడు కానీ మా క-, మా కష్టం మీద, మాది సామాన్యమైన కుటుంబం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, కష్టపడి ఈ రోజున ఈ స్టేజ్ మీద మీ ముందు నిలబడగలిగాను. ఒకసారి ఆలోచన చేసాం, ఒక మా పిల్లలు సెటిల్ అయ్యాక ఏం చేద్దాం, అన్నీ చూసాం, మొత్తం అన్ని రకాలు ఏ, ఏ రకమైన ఎన్ని రకాల లగ్జరీస్ చూసాము, అన్ని రకాల అంతా, అంతా దేశ విదేశాలు చూసాము, అందరినీ చూసాము, డెవలప్మెంట్ చూసాము, డిస్ట్రక్షన్ చూసాము, కన్స్ట్రక్షన్ చూసాము, అన్ని రకాలుగా చూసాము. ఒకసారి ఆలోచన చేసాం, ఏం చేద్దాం మనం, ఏదన్నా బ్యాక్ వెళ్ళి మన, మన జన్మభూమికి చేసుకోవాలి, లేదంటే పార్టీకి వర్క్ చేయాలని గత ఐదేళ్లుగా డిస్కస్ చేసుకుంటా ఉన్నాం, నేను కానీ తమ్ముడు కానీ. సరే ఇక ఇలా కాదని చెప్పి రెండేళ్ల క్రితం ఇక్కడికి వచ్చి ఫ్యామిలీ చారిటబుల్ ట్రస్ట్ పెట్టుకొని, నేను రాకముందే ఒక ఆరు నెలలు మా సర్వే టీం తోటే సర్వే చేయించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యల మీద, ఆ, స్పష్టమైన అవగాహన వచ్చాక కొన్ని కార్యక్రమాలు, ఆ, రూపకల్పన చేసుకొని మన సర్వీసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను అన్నాను కానీ దాన ధర్మాలకి సర్వీస్కి కొంత తేడా ఉంది. దాన ధర్మాలని నేను అనను. ఏ ప్రాబ్లమ్స్ అయితే నిజంగా ఇక్కడ అవసరం ఉందో, ఏ సమస్య మీద అయితే, ఏ సమస్య, ఆ, గురించి కొన్ని వేల కుటుంబాలు కష్టపడుతున్నాయో బాధపడుతున్నాయో చూసిన తర్వాత ఆ కుటుంబాల సమస్యలు కొన్నైనా అడ్రస్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎన్టీ ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ద్వారా ఇరవై తొమ్మిది వేల మందికి ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ తోటి మన దగ్గరికి వచ్చిన వాళ్ళు అవ్వచ్చు, ఎన్నో జబ్బుల్ని ఫ్యూచర్లో రాబోయే జబ్బుల్ని ఆపగలిగాం. ఆ ప్రివెంటివ్ టెస్టింగ్ అనేది కంప్లీట్గా ఇక్కడ లేదు. ఏ రోజు కొంతమంది అయితే కనీసం బీపీ మిషన్ కూడా చూడని పెద్దవాళ్ళు, ఆడపడుచులు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. అదొకటి అడ్రస్ చేయడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ ద్వారా మనకు సొంత సొంతంగా అన్నా క్యాంటీన్ పెట్టి వింజమూరులో కొంతమందికి ఐదు వందల నుంచి ఆరు వందల మందికి ఫీడ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే పేద పేదంటి పిల్లలకి పెళ్లి కానుకలు అవ్వచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు అవ్వచ్చు, అలాగే ఎన్నో కార్యక్రమాలు, దాదాపుగా ఒక పదిహేను కార్యక్రమాలు మేజర్గా మనం ఎక్కడ సమస్య ఉంటే ఏ ఫ్యామిలీకి దాదాపుగా ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో. ఎనభై వేల కుటుంబాల్లో మా మా దృష్టికి వచ్చి ఎక్కడైనా ఫ్యామిలీలో కష్టం ఉందంటే మా శక్తి మేరకు వెళ్ళి అడ్రస్ చేయడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కూర్చోవడం జరిగింది. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు వాళ్ళతో కలిసి కలిసిమెలిసి ఉండడం జరిగింది. వాళ్ళు నన్ను భుజం తట్టి ప్రోత్సహించారు, నువ్వు ముందుకు పోవాలి అని చెప్పి. అలాగే ఆ సందర్భంలోనే దాదాపుగా నేను లక్ష మందికి పైగా కలవడం జరిగింది. ఏదైనా నేను వాళ్ళతో కరచాలనం చేయొచ్చు, లేదంటే వాళ్ళు నా భుజం తట్టి మాట్లాడి ఉండొచ్చు, లేదా వాళ్ళ ఇంట్లో కూర్చొని మాట్లాడొచ్చు, రకరకాల పరిచయాలతోటే లక్ష మందికి పైగా నేను కలవడం జరిగింది.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారికి, మాజీ అధ్యక్షులు రాష్ట్ర
అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు మన కూటమి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారు అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఎందుకు ఎందువల్లంటే యాక్చువల్గా విపిఆర్ గారు, సురేష్ గారు నరం లేని చేతులు యాక్చువల్గా. ఎందుకు ఎందుకంటే వీళ్ళకి దాన ధర్మాలు ఎక్కువ. ఇలాంటి వాళ్ళు మనకు ఉంటే మన ఫ్యూచర్లో కానీ మనల్ని మన ప్రాంతాన్ని కాపాడుకుంటారు. మనం చూసే ఉంటారు విపిఆర్ గారు ఎన్నో వాటర్ ఎంతమందికి దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే మన బీజేపీ
అధ్యక్షులు చంద్రమౌళి, కల్లూరి కలిగిరి మండల అధ్యక్షులు శరత్ బాబు, రామయ్య సీతారాంపురం మండల అధ్యక్షులు, అలాగే అలాగే పరంధామరెడ్డి గారు కూడా స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుకుంటూ ఉన్నారు.
సీనియర్ సీనియర్ నాయకులు పరంధామరెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా.
మన ఉదయగిరి ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తారు, చేస్తారని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
B J P ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మన కాకర్ల సురేష్ గారు ఎంతో మానవతావాది. అటువంటి వ్యక్తి అడుగుజాడల్లో మనం పనిచేసేదానికి అందరూ ప్రతి ఒక్కరూ సంసిద్ధం కావాలి. ఇప్పటి నుంచి ఆయనకి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేయాలి. ముఖ్యంగా మన ఉదయగిరి వెనుకబాటుతనాన్ని ముందుకు తీసుకెళ్తాడు ఆయన. అలాగే ఈ ఊరికి, ఈ ఎనిమిది మండలాలకి మన నెల్లూరు జిల్లాలో అతి వెనుకబడిన ప్రాంతం ఉన్నటువంటి మన ఏరియాలో ఎన్నో యువతకి ఉపాధి చూపిస్తారని, అలాగే ముఖ్యంగా ఇక్కడ ఉండే మహిళలకు, రైతులకు వాళ్ళ మంచి చెడులన్నీ అవగాహన చేసుకొని వాళ్ళందరికీ ఒక తగిన ఉపాధి మార్గం చూపిస్తారని ఆశిస్తూ అత్యధిక మెజార్టీతోటి మన ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గారిని, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఖచ్చితంగా అందరం కలిసి గెలిపిద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వంశీధర్ రెడ్డి గారికి, అలాగే మరొక ముఖ్య అతిథి కాకర్ల సురేష్ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి గారికి, అలాగే ఉపాధ్యక్షులు నారాయణ రెడ్డి అన్న గారికి, భరత్ కుమార్ యాదవ్ గారికి, అలాగే స్టేజీ మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు. స్టేజీ ముందున్నటువంటి కాషాయ దళాలు అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా ఈ కాషాయ దళం అనుభవము నాకు రెండు ఎలక్షన్లలో ఉంది. రెండు వేల పద్నాలుగులో మన మిత్రులందరూ నేను ఉదయగిరిలో మండలం ఎలక్షన్ చేస్తే నారాయణ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి, పరంధామరెడ్డి, అలాగే రంగారావు చాలామంది నాతోటి డే అండ్ నైట్ ఉండి ఎన్డీఏ ప్రభుత్వానికి ముందుకు పోవడానికి నాతోటి ఎలక్షన్ చేయడం జరిగింది. అలాగే అదే ఉత్తేజంతో ఈసారి మన సురేష్ అన్న గారిని కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా చేసుకొని మళ్ళీ అభివృద్ధి బాటలో నడిపించే విధంగా మనందరం కూడా ముందుకు పోవాలని చెప్పి ఒక ప్రణాళికబద్ధంగా ఇక్కడున్న పెద్దలు మనకు దిశానిర్దేశం చేస్తారు. వాళ్ళు చేసిన చెప్పిన విధంగా అన్ని మండలాలు, గ్రామాలు మనం ఒక కమిటీలు ఏర్పాటు చేసుకొని మన ప్రచారానికి ముందుకు పోయే విధంగా ప్లాన్ చేద్దాము. కాబట్టి ఇక్కడ అందరూ కూడా సైనికుల్లాగా ఈ నలభై రోజులు మీతోటి మేము ఉంటాము. మీరందరూ కూడా కలిసి ప్రతి గ్రామంలో బూతు బూతుకి తిరిగి అందరికీ తప్పనిసరిగా ఈసారి మన కాకర్ల సురేష్ గారిని గెలిపించుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉందని చెప్పి తెలియజేసే విధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
భాజపా లేనప్పుడు కమల వికాసమైనటువంటి ఉదయగిరి, అదేవిధంగా ఆనాడు కేంద్రంలో జనతా పార్టీ, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నప్పటికీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఉదయగిరి ముద్దుబిడ్డ, అసెంబ్లీ టైగర్ అయినటువంటి కేంద్రంలో మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం నుంచి అంధకారంలో వెలుగుతున్నటువంటి ఉదయగిరి నియోజకవర్గానికి ఆర్ఈసీ స్కీమ్ ద్వారా వెలుగుని ఇచ్చినటువంటి వెంకయ్యనాయుడు గారు.
దయచేసి అందరూ కూర్చోవాలని కోరుకుంటూ ఉన్నాం.
అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి కాకర్ల సురేష్ గారు వారు చిన్నప్పటి నుంచి అనేక రకాలుగా చదువుకుని విద్యా కుటుంబంలో పుట్టి విదేశాలకు వెళ్ళి అనేక రకాలుగా సంపాదించుకొని.
ఇందాక నేను ఇక్కడ కొంతమంది చెప్తా ఉంటే మాటల్లో విన్నా, ఇక్కడ ఉదయగిరిలో పోటీ చేసేటువంటి అభ్యర్థి, ఆత్మకూరులో పోటీ చేసేటువంటి అభ్యర్థి వైసీపీలో మాకు ఒక బ్రాండ్ ఉంది, ఈ బ్రాండ్ ముందు మీరు నిలబడగలరా, మీ మూడు పార్టీలే కాదు ముప్పై పార్టీలు వచ్చినా కూడా నిలబడలేమని చెప్పి చెప్పేటువంటి విషయం నా దృష్టికి వచ్చింది. ఇది మూడు పార్టీల ఉద్యమం కాదండి, భారతదేశం మొత్తంలో మాకు మీ బ్రాండ్ కాదు మాకు మోడీ బ్రాండ్ ఉందని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ యొక్క అలయన్స్ కూటమి యొక్క ఉద్దేశాన్ని తెలియపరిచినప్పుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు. ఈరోజు రాష్ట్రం అభివృద్ధిలో కుంటుపడిపోయింది, ఎక్కడా అభివృద్ధి లేదు, అన్ని చోట్ల అవినీతి మాత్రమే మిగిలి ఉంది. ఎక్కడెక్కడ ఏ విధంగా దోచుకుంటున్నారో మనందరికీ కూడా తెలుసు. ఇసుక, మట్టి, మద్యం, భూములు ఏది కనపడినా వాళ్ళ కంట్లో కనపడితే, వాళ్ళ కంట్లో పడితే అది సర్వనాశనం, అది వాళ్ళకి చెందిపోవాల్సిందే. అటువంటి పరిస్థితుల్లో నుంచి ఈరోజు రాష్ట్రాన్ని తిరిగి మళ్ళా అభివృద్ధిలోకి తీసుకురావాలంటే కేంద్ర పార్టీ యొక్క సహకారం అవసరం, మోడీ గారి సహకారం కూడా అవసరం అని నొక్కి చెప్పి ఈ యొక్క ఎన్డీఏ యొక్క కూటమిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే
వడ్డే శ్రీనాథ్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కంచర్ల మురళీనాయుడు, కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు.
ఉండి అక్కడ భగవంతుడు అనుగ్రహించి ఆర్థిక స్థితిగతులు కొంచెం మెరుగుపడిన తర్వాత సొంత గడ్డకు, సొంత ఊర్లకు మేలు చేద్దాము, సేవ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో వచ్చినటువంటి సురేష్ రెడ్డి గారికి ముందుగా నా హృదయపూర్వక అభినందనలు. మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి ప్రాంతాన్ని కూడా పరిశీలిస్తున్నారు. మరి ఈ ప్రాంతానికి ఏమి చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుద్ది, ఏమి చేస్తే ఈ ప్రాంత ప్రజలు బాగుంటారనేది ఆయనకు ఒక విజన్ ఉందని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒక మంచి ఆలోచన కలిగినటువంటి యువకుడు, ఆయన ఒక దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పని మనకు తెలుస్తూ ఉంది. అలాంటి వ్యక్తిని ఎన్డీఏ అభ్యర్థిగా మనకి ఇచ్చినందుకు చాలా సంతోషం. అదేవిధంగా ఒక రెండు మాటలు చెప్పాల్సి వస్తే, పాత జిల్లాలో పది కాన్స్టిట్యున్సీస్ అయితే ఈ పది కాన్స్టిట్యున్సీస్లో పది నియోజకవర్గాలలో ఉదయగిరి నియోజకవర్గం చాలా వెనుకబడి ఉంది, చాలా వివక్షకు గురైంది.
పరిపాలన సాగించినటువంటి అనేక ప్రభుత్వాలు మోసం చేయడం జరిగింది. వారందరూ కూడా వివక్ష చూపించారు, పాలకులు వివక్ష చూపించారు, ఇక్కడ గెలిచిన వాళ్ళు వివక్ష చూపించారు. ఎందుకంటున్నానంటే ఈ మాటలు ఖచ్చితంగా వాళ్ళు కేవలం మౌలిక వసతులు అయినటువంటి త్రాగునీరు, సాగునీరు ఈనాటికి కూడా మనకు అందిలేకపోయారు. తొమ్మిది కాన్స్టిట్యున్సీలకి త్రాగునీరు, సాగునీరు అందినాయి. మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి మట్టుకు ఆ సాగునీరు, త్రాగునీరు మనకు అందకుండా ఈ రోజుకి కూడా ముప్పై సంవత్సరాలు అయింది ఒక్కొక్క దానికి శంకుస్థాపన చేసి. మీకు తెలుసో తెలీదు, రెండు వేల పద్దెనిమిదిలో ఈ రోజు కూడా ఇంకొక విషయం మనందరికీ తెలియని విషయం ఏంటంటే, సిగ్గుండాలి ఈ ప్రభుత్వానికి. అది పూర్తయిందని చెప్పని మన ప్రారంభోత్సవం చేస్తాడు ఆయన. ఒక్క ఎకరాకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఒక టన్నలు పూర్తయింది, రెండో టన్నలు ఒక నాలుగు కిలోమీటర్లు లైనింగ్ చేశాడు. మిగిలిన పద్నాలుగు కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లలో పదహారు కిలోమీటర్లు లైనింగ్ కూడా కాల. అది ఎప్పుడు పడిపోద్దో తెలియదు.
గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం.
లేకపోతే ఏం నారాయణ అని మీరు పలకరించుకుంటే మా కార్యకర్తలందరూ కూడా తృప్తి పడతారు. మీరు ఆ విధంగా వాళ్ళతో పరిచయం చేసి స్నేహభావంతో మీరుంటే మీకోసం వాళ్ళు ఎంత దూరమైనా పనిచేసేదానికి సిద్ధంగా ఉంటారని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను. మనం ఏదైతే ఇప్పుడు అందరూ కూడా వేదిక మీద మా కార్యకర్తలు సిన్సియర్గా పనిచేస్తారు, కష్టపడి పనిచేస్తారని చెప్పారో ఆ మాటని ఖచ్చితంగా మనం అందరం కూడా నిలబెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ రోజు నుంచి మనకి ఎన్నికల సమయం పూర్తి బ్యాలెట్ బాక్సులు ఏదైతే స్ట్రాంగ్ రూమ్ పోయే వరకు కూడా మన కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేయాలి. ఇది మన ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ రెండు ప్రాంతాల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేదానికి మన వంతు కృషి మనం చేయాలి. ఇప్పుడు మీకు మనం ఏదైతే కార్యకర్తలు అందరూ ఉన్నామో మన మన గ్రామాల్లో మనం ఖచ్చితంగా ఏదైతే మన మండల అధ్యక్షులు ఉంటారో మన మండల అధ్యక్షులు, అదేవిధంగా టీడీపీకి సంబంధించినటువంటి మండల అధ్యక్షులు, సురేష్ అన్న సంబంధించినటువంటి మనుషులు అందరూ కూడా మనల్ని కలుస్తారు. మనందరం కూడా కలిసి మన గ్రామాల్లో మన మండలంలో సురేష్ అన్న అభ్యర్థిగా ఆయన ప్రచారానికి వచ్చేటప్పుడు మనందరం కూడా అక్కడ పోయి పాల్గొనడము, అదేవిధంగా మిగిలిన ఖాళీ సమయాల్లో మన గ్రామంలో ప్రచారం సురేష్ అన్నది అయిపోయిన తర్వాత మనందరం కూడా వ్యక్తిగతంగా ఇంటింటికి వెళ్ళి నరేంద్ర మోడీ గారు ఏదైతే చేశాడో ఆ విషయాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేయడం, అదేవిధంగా రాజధాని విషయం ఈరోజు ఎంత నష్టపోయామన్న విషయాన్ని కూడా తెలియజేసి మనం రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తే రాజధాని నిర్మాణం, అదేవిధంగా మన రాష్ట్ర అభివృద్ధి, అదేవిధంగా మన ఉదయగిరి అభివృద్ధి కూడా ఉదయగిరిలో అనేక సమస్యలు ఉన్నాయని చెప్పి మన పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. అవన్నీ అవన్నీ తీర్చుకునేదానికి మనందరికీ అవకాశం రావాలంటే ఏదైతే ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, అదేవిధంగా సురేష్ కాకర్ల సురేష్ గారికి మనందరం కూడా ఏంటంటే ఓట్లేసి గెలిపించి, సైకిల్ గుర్తు మీద ఓట్లేసి మనందరం కూడా గెలిపించాలి. దీనికి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.